ఫోన్ నెంబర్ చెప్పన్నా.
నేరేడ్మెట్ మూడు గుళ్ళు, నల్లపోచమ్మ, ముత్యాలమ్మ, మాంకాలమ్మ, దుర్గామాత. ఈ 10 సంవత్సరాల నుంచి నేరేడ్మెట్ల ఒక జాతర జరుగుతుంది. ఇక్కడ రంగం ఎక్కుడే కానీ బోనాలు 20,000 30,000 మంది రంగం జాతర జరుగుతుంటుంది ఇక్కడ.
సంవత్సరానికి ఒకసారి అండి?
ప్రతి సంవత్సరం.
ఆహా.
మేము వచ్చిన సరే మా కమిటీ తరపు నుంచి ఇంత డెవలప్ చేస్తున్నాం. ఇప్పుడు అన్నదానం సత్రం కట్టినాం. ఫ్రైడే 4,400 500 మందికి భోజనాలు పెడతాం.
ఓ, ప్రతి శుక్రవారం 4 నుంచి 5,000 మందికి పెడతారు.
ప్రతి శుక్రవారం 4,500 మందికి.
4,500 మంది.
400 500 మందికి భోజనాలు.
400-500 మందికి. ఓకే.
కూరగాయలే కానీ స్వీటే కానీ అన్ని రకాలు.
400-500.
మా కమిటీ 10 ఏళ్ళ మేము వచ్చి 10 ఏళ్ళు వెళ్ళి అవి డెవలప్ చేసుకుంటూ వస్తున్నాం. మామూలు చిన్న గుడి ఉండే ముత్యాలమ్మ
మామూలుగా చిన్న గుడి ఉండే 10 years before లా
ఆహా,
నుంచి ఈ డెవలప్ చేసుకుంటా కమిటీ ఉన్నది దీనికి.
10 సంవత్సరాల ముందు చిన్నగా ఉండే. ఇప్పుడు ఇంత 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 అభివృద్ధి అవుతుంది.
చైర్మన్ కానీ ప్రెసిడెంట్ కానీ వైస్ ప్రెసిడెంట్ కానీ అందరూ ఉన్నారు. ఈ డెవలప్ దినదినము దీన్ని సేవ చేసుకుంటూ వస్తున్నాం. అన్నదాన సత్రం కడుతున్నాం అక్కడ, అన్నదాన సత్ర భవనం కోసం. మళ్ళా ప్రజల దగ్గర
చెప్పండి చెప్పండి.
అంటే ఇద్దరు చెప్పారా?
డొనేషన్,
ఇద్దరు బాగుండదు కదా.
మీరు మాట్లాడాక మీరు మాట్లాడు.
ఎస్, ఓకే, అది అట్లా
ప్రజల దగ్గర పోయి డొనేషన్లు తెచ్చుడు నిలవాడు. మా ఇది కడుతున్నామని డొనేషన్ తెచ్చుడు కానీ ఈ అన్నదాన సత్రం కోసము గుడి డెవలప్ చేయాలి. 10 సంవత్సరాల ఇవి చేస్తూనే ఉన్నాం మేము. కంటిన్యూగా ఉంటుంది భోజనాలే కానీ ఏది ఉన్నా కంటిన్యూగా మా కమిటీ సహకారంతో సింపుల్గా ఉంది.
ఓహో, అంటే 10 ఏళ్ల క్రితం సింపుల్గా ఉంది, కానీ చరిత్ర అంతకుముందు 50 ఏళ్ళు, 30 ఏళ్ళు, 100 ఏళ్ల క్రితం ఉండాలి కదా.
ఆ 100 సంవత్సరాల కింద మాట ఇది. సరే సరే, సెలవు తీసుకుంటే మాట్లాడండి.
మీ పేరు చెప్పండి.
చెప్పండి. ఒక 40-50 సంవత్సరాల కింద.
మీ పేరు చెప్పండి. మీ పేరు చెప్పండి.
నా పేరు నరసింహరావు యాదవ్,
సరే నరసింహ గారు, మీరు ఈ కమిటీలో మెంబరు.
కమిటీల మెంబర్. నేను ఈ కమిటీ మెంబరు. 10 ఏళ్ల కింద, ఇప్పుడు 10 ఏళ్ల నుంచి కొత్త కమిటీ వచ్చింది.
హలో, చెప్పండి.
కొత్త కమిటీ వచ్చి నుంచి ఈ అభివృద్ధి జరిగింది. ఇంతకుముందు ఏముందంటే 40-50 ఏళ్ళ కింద సింపుల్గా 3 టెంపుల్ ఉండే, చిన్న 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 టెంపుల్స్ ఉండే.
ఎవరిది? ఏడా
అంటే ఇక్కడ ఒక చోటే.
ఒకటే చోట మూడు గుళ్ళు మూడు గుళ్ళు ఉండే.
ఇప్పుడు రాడు ఆయన,
అది అభివృద్ధి చేసుకుంటా అంటే మా అన్నలు, మా అమ్మ అంతా మొత్తం ఇక్కడనే ఉండే.
ఓహో, అందుకే మూడు గుళ్ళు అని పేరు వచ్చిందా?
మూడు గుళ్ళు అని పేరు వచ్చింది అనమాట.
ఏమేం గుళ్ళు, ఏ దేవుడు ఉంటారు దేవత?
ఆయన రాగానే నేను వచ్చేస్తా, నేను
ముత్యాలమ్మ, నల్లపోసమ్మ, మహాంకాలమ్మ, వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఒకటే అక్క
ఆహా.
వచ్చేస్తా నేను.
చెల్లెళ్ళు. వీరు మాట్లాడుకొని ఎవరి భక్తులకు ఏదంటే అది ఇస్తుంటారు అనమాట. సంతోషంగా మేము భక్తులకు ఆమెకు ఏంటంటే సంతోషం చేస్తున్నాము, పూజలు చేస్తున్నాము, ఆమెకు శాంతులు
ఆహా.
అయ్యా దొంగ ఆయన.
చేస్తున్నాము. ప్రతి ఏళ్ళ నుంచి ఇప్పుడు ప్రతి సంవత్సరం ఏంటంటే సికింద్రాబాద్లో జరిగినట్టుగా మా దగ్గర రంగం ఎక్కుతాము, గావపడతాము, మరియు పోతురాజులు ఇవన్నీ జరుగుతుంది.
ఆహా.
ప్రతి సంవత్సరం రంగం ఎక్కినప్పుడు కనీసం 5-6 వేల మంది వస్తారు ఇక్కడ.
బా.
అంత పెద్ద జాతర జరుగుతుంది. ఇంకోటి, ప్రతి శుక్రవారం అన్నదానం కార్యక్రమం జరుగుతుంది.
ఆహా.
ఈ యొక్క అన్నదానం కార్యక్రమం ఎవరైనా భక్తులు ఉంటే భక్తులు పెడతారు. భక్తులు లేనప్పుడు మా గుడి తరపు నుంచి పెడతాం, మా గుడి తరపు నుంచి పెడతాం.
మీరు ఆహా,
కానీ వారం వారం ప్రతి వారం మాత్రం తప్పదు, ప్రతిసారి పెడుతూనే ఉంటాం.
తప్పదు. ఆహా.
అటు విధంగా మళ్ళీ అట్నే ఏంటంటే ఇక్కడ అన్నదాన సత్రం జాగా సరిపోతుందని చెప్పేసి అన్నదాన సత్రం వేసినాం. ఆ సత్రం నుంచి భక్తుల దగ్గరికి ఒక్కొక్క దగ్గరికి ఒక్కొక్క దగ్గరికి వేరే వేరే ఊర్లో పుట్టి వేరే ఊర్లో పుట్టి వీలైన వాళ్ళకు ఒక్కొక్క దగ్గర 1,00,000 రూపాయలు, 50,000 రూపాయలు, 2 లక్షలు, వాళ్ళ సిమెంట్ పోటీ ఇటుకలు ఇట్లా వాళ్ళ దానాలు ఇచ్చారు. ఆ దానాలతో ఇంతవరకు అభివృద్ధి అయింది. ఇంతవరకు ఇంకా జరుపుకుంటూ జరుపుకుంటూ వస్తున్నాం. ఇంకా మేము భక్తులు ఇంకా మంచిగా ఉంటే ఇంకా పెద్ద చేయాలని చూస్తున్నాము.
ఓహో, సంతోషం అండి. ఇప్పుడు ఇక్కడ బ్యానర్ చూసాం కదా, రండి బ్యానర్ దగ్గరికి రండి. హలాల్ హిందువులకు నిషేధం, భక్తులకు విజ్ఞప్తి అని పెట్టి ప్రత్యేకంగా బ్యానర్ పెట్టారు. అమ్మవారి సమక్షంలో హలాల్ చేస్తే మీరు మొక్కిన మొక్కులు అమ్మవారికి చెందవు. హిందువులు జట్కా మాత్రమే చేయాలి. జట్కా అంటే ఏంటండి? జడ తీయటమా?
జట్కా మీన్స్ హిందీలో గుర్రం అంటారు,
ఆహా, ఓకే ఓకే.
అంతే కదా. హిందీలో జట్కా అంటే గుండె గుర్రం అంటారు.
అవును అవును అవును. అంటే ఇప్పుడు ఇక్కడ హలాల్ చేయటం అంటే కోసి వాళ్ళు ఏదో సగం కోసి,
హలాల్ అంటే ఇప్పుడు మనం తుర్కోలు లేరు కదా, వాళ్ళు తుర్కోలు హలాలు చేస్తారు వాళ్ళు.
అవును,
మనమేమో డైరెక్ట్ కోసేసుకుంటుంటాం. ఇక్కడ హలాల్ లేదు కాబట్టి మనం డైరెక్ట్ చేసుకుంటున్నాము.
జట్కా జట్కా అంటారు దాన్ని.
ఎస్,
తర్వాత ఇక్కడ హలాల్ అంటే జీవిని సగం కోసి వదిలేసి దానిని హింసించి చంపడంతో పాటు ఇతర మతస్థులు ఆరాధించే వారికి సమర్పించినట్టు అవుతుంది.
అవును.
దానిని తిరిగి అమ్మవారికి ఎంగిలి నైవేద్యంగా సమర్పించడం మహాపాపం. కావున ఇన్ని రోజులు తెలియక చేశాము తప్పు, ఇక నుంచి అయినా తప్పు చేయకండి. ఇట్లు కె అఖిల్ సింగ్ బజరంగ్ దళ్ వాళ్ళు పెట్టారు.
అంటే మీరు మాట్లాడారు కదా, ఇప్పుడు ఇంతకుముందు మనం తప్పు చేసినప్పుడు ఇప్పుడు తప్పు చేయొద్దంటే అమ్మవారికి ఎక్కేది ఏంటంటే ఆత్మశాంతి గురించి. ఆమెకు శాంతి కావాలంటే రక్తమే, రక్తం బలి ఇయ్యాలి కదా. ఇప్పుడు అమ్మవారు ఉన్నది, అమ్మవారు అంటే మైసమ్మ, కట్టమైసమ్మ, మాంకాలమ్మ, దుర్గమ్మ వీళ్ళందరూ ఉన్నారు.
అవును అవును అవును.
వీళ్ళందరికీ శాంతి కావాలంటే రక్తమే కావాలా, రక్తం చూపించాల. అందుకని వాళ్ళు కోళ్ళను వస్తారు, ఆడలకు వస్తారు, అమ్మవారికి శాంతి అనమాట, శాంతి భద్రత.
కాబట్టి వాళ్ళ పద్ధతి ప్రకారం చేస్తే మన అమ్మవారు స్వీకరించదు కాబట్టి మనకు నిషేధం.
వాళ్ళు పెట్టిండ్రు. ఇది మనం ఇట్లా అది కూడా ఎవరైనా సంవత్సరానికి ఒకసారి చేసుకుంటుంటారు.
ఓకే అండి. అదే డైలీ పూజలు జరుగుతాయండి ఇక్కడ.
ఆ డైలీ పూజలు, ప్రతిరోజు పూజలు జరుగుతాయి.
ఓకే, ధన్యవాదాలండి. ఇది నేరేడుమెట్లో ఉన్న మనము నేరేడుమెట్టు అమ్మవారి టెంపుల్కి వచ్చాము. ప్రతి సంవత్సరం ఘనంగా జాతర చేస్తారు. ప్రతి శుక్రవారం అన్నదానం చేస్తారు.
ఎస్,
ఈ యొక్క ఆలయం కానీ సత్రం కానీ ఈ యొక్క ఆధ్యాత్మిక కేంద్రం మరింతగా విస్తృతం చెందాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాము.
ఇంకా భక్తులు ఉంటే ఇంకా అభివృద్ధి కావాలని కోరుతున్నాం మేము భక్తులు.
భక్తులు కూడా సహకరించాలి.
ఎస్
ఇప్పుడు ఈ నేరేడుమెట్టు అంటే నేరేడుమెట్టు వారు మాత్రమే కాదు, దూరం దూరంగా ఉన్నవారు కూడా సహకరించవచ్చు.
ఎస్, ప్రతి ఒక్క.
అలా కూడా సహకరించాలని మనవి చేస్తూ గ్రేటర్ హైదరాబాద్ కానీ దూరంగా ఉన్నవారు కానీ సహకరించాలని మనస్ఫూర్తిగా మనవి చేస్తున్నాము.